హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి 10th class Telugu text బుక్లో ఉన్నటువంటి తెలుగు గ్రామర్ అయితే చూద్దాం. ఇందులో పర్యాయ పదాలు, నానార్థాలు, వ్యుత్పత్తార్థాలు, ప్రకృతి వికృతులు వీటికి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్స్ అన్నీ కూడా ఇందులో ఉన్నాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు జరుగుతున్న టెట్ ఎగ్జామ్లో వీటన్నింటి మీద అయితే క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది అండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి పాసిబిలిటీ ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఈ పీడిఎఫ్ కావాలి అనుకుంటే నా టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేస్తాను, అందులో ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే డౌన్లోడ్ చేసుకోండి. పర్యాయ పదాలు. అంబుది పర్యాయ పదాలు సముద్రం, కడలి, సాగరం. అగ్గించు అతిశయించు, అధికమగు, ఎక్కువగు. అనలం, అనలం అంటే అగ్ని, మంట, నిప్పు, జ్వలనం. అరణ్యం, అరణ్యం పర్యాయ పదాలు విపినం, అడవి, అటవి, వనం. నెక్స్ట్ అనృతం, అనృతం అంటే అసత్యం, అబద్ధం, బొంకు. అన్నం పర్యాయపదాలు బువ్వ, కూడు, బోనం. అర్ధాంగి, అర్ధాంగి పర్యాయపదాలు భార్య, పత్ని, ఇల్లాలు. నెక్స్ట్ వన్ అహిమకరుడు. అహిమకరుడు అంటే సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు. నెక్స్ట్ ఆగ్రహం, కోపం, క్రోధం, అలుక. ఆజ్ఞ, ఆదేశం, ఆన, ఉత్తర్వు, నిర్దేశం. ఈ పర్యాయపదాలు అనేవి అర్థాలలో కూడా మీకు యూజ్ అవుతాయండి. అంతేకాకుండా నానార్థాలలో కూడా ఉపయోగపడతాయి. నానార్థాలను ఐడెంటిఫై చేయాలి అనుకున్నప్పుడు ఇచ్చినటువంటి ఆప్షన్స్లో మనకు అక్కడ ఇచ్చిన పదం యొక్క అర్థం తెలిసి ఉన్నట్లయితే ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాము. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ హాస్యం. హాస్యం అంటే ముఖం, ఆననం, మోము. ఎలుక మూషికం, కనకం, ఎలిక. కటారం, కటారం అంటే ఖడ్గం, కత్తి, అసి. నెక్స్ట్ వన్ కన్ను పర్యాయపదాలు అక్షి, చక్షువు, నేత్రం, నయనం. కప్ప భేకం, దర్దురం, మండూకం. కైరవం, కైరవం అంటే కలువ, కల్హారం, కుముదం, ఇందీవరం. నెక్స్ట్ కొండాడి. కొండాడి అంటే పొగడి, స్తుతించి, నుతించి. కోరిక వాంఛ, తృష్ణ, ఈప్సితం.
నెక్స్ట్ కౌముది. కౌముది అంటే వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. గృహం ఇల్లు, గేహం, నికేతం. చంద్రుడు ఇంద్రుడు, శశాంకుడు, నిశాకరుడు. చాడ్పు. చాడ్పుకి పర్యాయపదాలు విధం, భంగి, రీతి, తీరు. నెక్స్ట్ వన్ తమస్సు లేదా తమం. పర్యాయపదాలు చీకటి, ఆంద్యం, అంధకారం, ఇరులు. నెక్స్ట్ వన్ తాండవం. తాండవం అంటే ఉద్ధత నృత్యం, నాట్య విశేషం. దయ కృప, కనికరం, కరుణ. దేహం శరీరం, తనువు, కాయం. నరుడు. నరుడు పర్యాయపదాలు మానవుడు, మనిషి, మర్త్యుడు. నలిరేగు అంటే విజృంభించు, మసలు. నెక్స్ట్ నిక్కం. నిక్కంకి పర్యాయపదాలు నిజం, సత్యం. పల్లె ఊరు, గ్రామం. పసిడి బంగారం, కాంచనం, పుత్తడి. నెక్స్ట్ పారాశర్యుడు. పారాశర్యుడు అంటే వ్యాసుడు, బాదరాయణుడు. పువ్వు. పువ్వుకి పర్యాయపదాలు కుసుమం, పుష్పం, విరి. నెక్స్ట్ పెండ్లి వివాహం, పరిణయం, కళ్యాణం, పాణిగ్రహణం. బ్రాహ్మణులు. బ్రాహ్మణులు అంటే ద్విజులు, విప్రులు, భూసురులు. నెక్స్ట్ వన్ భాగీరథి. భాగీరథి అంటే గంగానది, జాహ్నవి, పావని. నెక్స్ట్ భోజనం. భోజనంకి పర్యాయపదాలు తిండి, ఆహారం, భోగం. నెక్స్ట్ వన్ మరణం మృత్యువు, నిర్యాణం, చావు. మిన్ను ఆకాశం, గగనం, నింగి. మైత్రి స్నేహం, నెయ్యం, సాంగత్యం. మౌలి. మౌలి అంటే సిగ, శిఖ, కొప్పు. రాత్రి నిశ, రజని, యామిని. నెక్స్ట్ వన్ రుగ్మత. రుగ్మత అంటే జబ్బు, వ్యాధి, రోగం. వనిత. వనిత అంటే మహిళ, స్త్రీ, పడతి. వస్త్రం పర్యాయపదాలు వలువ, పుట్టము, చేలం, గుడ్డ. వితతి సమూహం, గుంపు, బృందం. వివరం పర్యాయపదాలు రంధ్రం, బిలం, కలుగు. వృక్షము తరువు, చెట్టు, భూరుహం. భూరుహం అనేది వ్యుత్పత్త్యర్థంగా కూడా వస్తుంది. భూరుహం అంటే భూమి యందు పుట్టినది. నెక్స్ట్ వెల్లి ప్రవాహం, సరిత, నది, ఏరు. శివుడు పర్యాయపదాలు శంకరుడు, రుద్రుడు, భవుడు. సంఘం సమూహం, బృందం, గుంపు.
సరిత్తు, సరిత్తు అంటే నది, వాహిని. సాతి, సాతికి పర్యాయపదాలు వస్త్రం, దుకూలం, అంబరం. సుంత ఇంచుక, ఇసుమంత, కొంచెం. స్మరణ తలపు, జ్ఞప్తి, యాది. సో ఫ్రెండ్స్, ఇవి పర్యాయపదాలు. నెక్స్ట్ 10th క్లాస్లో ఉన్నటువంటి నానార్థాలు ఇప్పుడు చూద్దాం. అనృతం, అనృతం అంటే అసత్యం అని ఇందాకే పర్యాయపదాల్లో వచ్చిందండి. అనృతం నానార్థాలు అసత్యం, సేద్యం, వాణిజ్యం. అర్తి వేడేవాడు, ధనవంతుడు, వాది, సేవకుడు. కంకణం తోరం, నీటి బిందువు, స్త్రీలు చేతికి ధరించే ఆభరణ. తోరం, నీటి బిందువు, స్త్రీలు చేతికి ధరించే ఆభరణ. నెక్స్ట్ కుదురు, కుదురు నానార్థాలు కండే, సన్నని కమ్మ, అతిశయించు. కళ చదువు, అవ్యక్త మధురధ్వని, శిల్పం, చంద్రునిలో 16వ వంతు. కాలం సమయం, నలుపు, చావు. కుండలి పాము, నెమలి, వరుణుడు. నెక్స్ట్ కులం నానార్థాలు వంశం, జాతి, ఇల్లు. గడ స్తంభం, సమూహం, పొడుగాటి, వెదురుకట్టే. గుణం నానార్థాలు స్వభావం, వింటినారి. గుడి దేవాలయం, గుండ్రని గీత, డేరా, గుణితంలో గుడి. నెక్స్ట్ వన్ గురువు, ఉపాధ్యాయుడు, తండ్రి, పురోహితుడు, బృహస్పతి. ఇవన్నీ కూడా గురువు అనే పదానికి నానార్థాలు. నెక్స్ట్ గ్రహణం బుద్ధి, నేత్రం, ఆవరించుట. నెక్స్ట్ గూర్నిల్లు, గూర్నిల్లు అంటే మ్రోగు, తిరగబడు. ఘోష ఉరుము, ఆవుల మంద, కంచు. తుచ్చం దుఃఖం, శూన్యం. నెక్స్ట్ వన్ నిట్టవొడుచు. వీటికి పర్యాయపదాలు ఉప్పొంగు, విజృంభించు, రోమాంచితమగు. నెక్స్ట్ ఫలం పండు, ప్రయోజనం, సుఖం. మిత్రుడు స్నేహితుడు, సూర్యుడు. ముద్ర గుర్తు, అచ్చువేయడం. లెస్స నానార్థాలు శ్రేష్టం, యుక్తం. నెక్స్ట్ వనం తోట, అడవి, జలం. వాసం ఇల్లు, వస్త్రం. వెల్లి ప్రవాహం, పరంపర. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా నానార్థాలు. నెక్స్ట్ ఇప్పుడు మనము వ్యుత్పత్తార్థాలు చూద్దాం.
వ్యుత్పత్తార్థాలలో ఫస్ట్ది అమృతం. అమృతంకి వ్యుత్పత్తార్థము మరణం పొందింపనిది. మరణం అనేది పొందింపనిది సుధా. ఈశ్వరుడు స్వభావం చేతనే ఐశ్వర్యం కలవాడు శివుడు. గురువు అజ్ఞానం అనేది అంధకారంను పోగొట్టువాడు ఉపాధ్యాయుడు. నెక్స్ట్ చిత్రగ్రీవం. చిత్రగ్రీవం వ్యుత్పత్తార్థం చిత్రమైన వర్ణాలతో కూడిన కంఠం కలది పావురం. నెక్స్ట్ తాపసుడు తపము చేయువాడు ముని. దేహుడు దేహమును ధరించినవాడు మనిషి. పతివ్రత అంటే వ్యుత్పత్తార్థము పతిని సేవించుటయే వ్రతంగా కలిగినది సాధ్వి. నెక్స్ట్ వన్ పార్వతి. పార్వతి వ్యుత్పత్తార్థము హిమవంతుడనే పర్వతరాజు కూతురు పార్వతి. నెక్స్ట్ పుత్రుడు పున్నామ నరకం నుండి తల్లిదండ్రులను రక్షించువాడు కుమారుడు. పురంధ్రి అంటే గృహమును ధరించునది ఇల్లాలు. నెక్స్ట్ వన్ భవానీ. భవానీ అంటే వ్యుత్పత్తార్థము భవుని భార్య పార్వతి. మిత్రుడు సర్వభూతములయందు స్నేహయుక్తుడు సూర్యుడు. ముని మౌనము దాల్చి ఉండువాడు ఋషి. మూషకం అన్నాదులను దొంగలించునది ఎలుక పందికొక్కు. నెక్స్ట్ వన్ మోక్షం జీవుడిని పాశము నుండి విడిపించునది ముక్తి. వనజం వనమునందు పుట్టినది అంటే నీటి నందు పుట్టినది పద్మము. నెక్స్ట్ విశ్వనాథుడు ప్రపంచానికి నాథుడు శివుడు. నెక్స్ట్ శివుడు వ్యుత్పత్తార్థము సాధువుల హృదయాన శయనించి ఉండువాడు మంగళప్రదుడు ఈశ్వరుడు. నెక్స్ట్ శ్రీయపతి లక్ష్మీదేవి భర్త విష్ణువు. సన్యాసి సర్వము న్యాసం చేసినవాడు అంటే సర్వము వదిలినవాడు అని అర్థము. ఇది సన్యాసి యొక్క వ్యుత్పత్తార్థం. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా వ్యుత్పత్తార్థాలు. ఇప్పుడు మనము ప్రకృతి వికృతులను గురించి డిస్కస్ చేద్దాం. ఇందులో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు అంబ, అమ్మ. అంబ అనేది ప్రకృతి, అమ్మ అనేది వికృతి. ఆజ్ఞ, ఆన. ఆర్య, అయ్య. ఆసక్తి, ఆసక్తి అనే పదానికి వికృతి ఆసక్తి. ఆహారం, ఓగిరం.
ఉపాధ్యాయుడు వికృతి ఒజ్జ. ఈశ్వరుడు ఈసరుడు. కష్టం కస్తి. కవి కయి. కవిత కైత. కవి వికృతి కయి, కవిత కైత. నెక్స్ట్ కాగితం వికృతి కాయితం. కావ్యం కబ్బం. కుడ్యం గోడ. కులం వికృతి కొలం. గుణం వికృతి పదము గొణం. గుహ గొబ గని ఈ రెండు పదాలు గుహకి వికృతులు. నెక్స్ట్ గృహం గీము. గౌరవం ప్రకృతి, గారవం వికృతి. చిత్రం వికృతి పదం చిత్తరువు. ఛాయ ఛాయ. జ్యోతి జ్యోతి. దోషం దోషం. ధర్మం వికృతి దమ్మం. నిద్ర నిద్ర వీటికి వికృతి నిదుర. పక్షం పక్క. పక్షి పక్కి. పక్షం అంటే పక్క అని వికృతి వస్తుంది, పక్షి అంటే పక్కి. నెక్స్ట్ పంక్తి వికృతి బంతి. పట్టణం పట్టం. పుణ్యం పుణ్యం. పుత్రుడు వికృతి పదం బొట్టెడు. పుష్పం వికృతి పదం పువ్వు. ప్రాణం పానం. బంధువు వికృతి పదం బంధుగు. భాష వికృతి భాష. భిక్షం వికృతి పదం బిచ్చం. భక్తి వికృతి భక్తి. నెక్స్ట్ వన్ భాగ్యం. భాగ్యంకి వికృతి భాగ్యం. బ్రహ్మ బొమ్మ బొమ్మ. ముక్తం ముత్యం. యాత్ర యాత్రకి వికృతి జాతర. లక్ష్మి వికృతి పదం లచ్చి. లేఖ లేఖ. రత్నం రతనం. రాట్ వికృతి పదం రేడు. రాశి వికృతి రాశి. రాజ్ఞి రాణి. ఫ్రెండ్స్, మనము రాణి అనేదే ప్రకృతి అనుకుంటాము, రాజ్ఞి అనేది వికృతి అనుకుంటాం. కానీ రాజ్ఞి అనేది ప్రకృతి, రాణి అనేది వికృతి. నెక్స్ట్ వాటిక వాడ. విజ్ఞానం విజ్ఞానం. విద్య వికృతి విద్యే విద్య. ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ శక్తి సత్తి. శృంగారం సింగారం. శ్రీ అనే పదానికి వికృతి సిరి. సుఖం సుఖం. స్వామి అనే పదానికి వికృతి సామి. సో ఫ్రెండ్స్, ఇది 10th క్లాస్లో ఉన్నటువంటి ప్రకృతి వికృతులు, పర్యాయపదాలు, నానార్థాలు, వ్యుత్పత్త్యర్థాలకు సంబంధించిన వీడియో. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.